Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గులాబీ పువ్వులు చూడండి ఎంత చక్కగా విరిగ పూసాయో. రోజు హార్వెస్ట్ చేస్తున్న కొద్దీ ఇంతగానం పువ్వులు రావడానికి మనం ఇస్తున్న పోషకాలే. అలాగే నా గార్డెన్లో 4-5 రకాల గులాబీలు ఉన్నాయి. పింక్ గులాబీ మాత్రం కొమ్మలు కట్ చేస్తేనే చిగుర్లు వచ్చి పువ్వులు వస్తాయి. అది మన పోషకాలు అందిస్తూ ఉంటే చిగుర్లు వచ్చి పువ్వులు వస్తుంటాయి. కొమ్మలు అయితే ఖచ్చితంగా కట్ చేయాలి. కానీ ఈ గులాబీ అలా కాదు. ఈ గులాబీ మనం పోషకాలు ఇస్తుంటే కొత్త కొత్త చిగుర్లు వచ్చేసి మొగ్గలు వస్తూ ఉంటాయి. అసలు ఎంత బాగుంది కదా. ఈ గులాబీని ఒక 5-6 మొక్కలుగా చేద్దాం అనుకుంటున్నాను వర్షాకాలంలో. ఇది జస్ట్ కొమ్మ పెట్టేస్తే బ్రతుకుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా ఊరు నుంచి అప్పుడు తెచ్చాను కదా, కొమ్మ పెట్టేస్తే బ్రతుకుతుంది. ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంత పెద్దగా పూయలేదు పువ్వులు. నేను మా ఊర్లో తెచ్చాను కదా. అదే మన ఇంట్లో ఎక్కువ పూస్తుందంటే మనం ఇచ్చే పోషకాలు. వాళ్ళు పెట్టింది నేల మీద అయినా సరే ఇంత బాగా రాలేదు. ఇక్కడ చూడొచ్చు, ఇది పింక్ గులాబీ. పింక్ గులాబీ ఏంటంటే కొమ్మలు ఇంత పొడుగున్నాయనుకో ఇంకా అది పువ్వులు పూయేది, అలా కొమ్మలు పెరిగిపోతూనే ఉంటాయి. అందుకే ఎప్పటికప్పుడు మీకు ఎన్నో వీడియోస్లో కూడా నేను చెప్పాను, ఇది కొమ్మలు కట్ చేసి పోషకాలు ఇస్తే మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చి మళ్ళీ మొగ్గలేసి మళ్ళీ పువ్వులను వస్తూ ఉంటాయి. మొన్నటి వరకు చూశారు కదా గుత్తులు గుత్తులుగా ఎలా పువ్వులు పూసాయో. అది ఈ పింక్ గులాబీ స్పెషాలిటీ అనమాట. వాటికి మొత్తము గులాబీ మొక్కలు ఏ గులాబీ అయినా సరే ఎక్కువగా పూయాలంటే మాత్రం మంచి మంచి పోషకాలు ఇస్తూ వాటి మొదళ్ళంతా కూడా గులాబీ అది ఎగ్గు పెంకులు వేయటం, ఈ పోషకాలు ఇవ్వటం. మొదలు ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ అయ్యి కానీ లేదంటే తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు ఏ గులాబీ మొక్క అయినా కూడా గుత్తులుగా విరగబోస్తుంది. అసలు నిజంగా కన్నుల పండగగా ఉంది. ఇదేమో ఆ మధ్య ఒక 2-3 డేస్ బ్యాక్ ముందు చూపించిందేమో ఈరోజు మార్నింగ్ది. అసలు చాలా అందంగా ఉన్నాయి. అసలు ఎంత బాగా కోసినా కూడా మొగ్గలు వస్తూనే ఉన్నాయి, పువ్వులు పూస్తూనే ఉన్నాయి. మళ్ళీ ఇది కూడా మళ్ళీ ఇంకా ఈ పువ్వులు ఫ్లవరింగ్ అయిపోయింది అనుకో, మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పూయాలంటే మనం ఎప్పటికి ఇస్తూనే ఉంటాం కదా పోషకాలు. ఆ పోషకాలు అయితే తప్పకుండా ట్రై చేయాలి మొక్కలకి. ఇక్కడ కూడా చూడండి, ఇదేమో పింక్, ఇంకో లైట్ పింక్ ఉంటుంది, ఇది ఇంకో పింక్ గులాబీ, ఇది నాటు గులాబీ. ఇది కూడా అసలు ఎంత బాగుంటాయో, వీటి స్మెల్ అయితే చాలా బాగా వస్తాయి. ఈరోజు కొన్ని టమాటాలు కూడా హార్వెస్ట్ చేశాను. అలాగే చిక్కుడుకాయ కూడా ఫుల్ హార్వెస్ట్ చేశాను. కానీ ఈరోజు గార్డెన్ అంతా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. గార్డెన్ క్లీన్ చేసినప్పుడు అసలు ఇంకా నాకు అంత ఓపిక లేదు చిక్కుడుకాయ హార్వెస్ట్ చూపించడానికి. మొన్న నల్ల పేను నివారణ చేసిన తర్వాత అసలు ఎంత చిక్కుడుకాయ వచ్చిందో చూడండి. ఈరోజు 27 కదా, 27 ఇప్పుడే 10 o'clockకి నేను హార్వెస్ట్ చేసుకుని వచ్చాను. ఒకవైపు ఎండ, ఒకవైపు ఎండిపోయిన ఆకులన్నీ చాలా రాలిపోయాయి గార్డెన్ అంతా కూడా. ఇంకా పొద్దున్నే గార్డెన్ ఊడ్చేసి కొన్ని వంకాయలు, టమాటాలు, ఇంకా కేజీన్నర చిక్కుడుకాయ కోసాను. ఇంకుంది చిక్కుడుకాయ కూడా, ఇంకా ఓపిక లేక వచ్చేసాను అనమాట.
ఇదిగోండి మార్నింగు టమాటా ఒక్కటే హార్వెస్ట్ చేసి చూపించాను. ఇంకా చిక్కుడుగాయ వీడియో తీస్తూ చేయాలంటే ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసాను అన్నమాట. ఎందుకంటే గార్డెన్ క్లీనింగ్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా వీడియో తీస్తూ హార్వెస్ట్ చేసేంత టైం లేదు. మన నల్ల పేను నివారణ అది చేసిన తర్వాత అయితే హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. అప్పుడైతే అంతకుముందు చేయాలంటే అసలు ఎంత ఘోరంగా పట్టేసిండే, ఇంకా అది పోయింది కదా. హార్వెస్ట్ మొత్తం చేసేసి కడిగేసి ఇలా ఒక క్లాత్ పైన ఆరేసాను. ఇదంతా చిక్కుడుగాయ పైన గార్డెన్లోనే బకెట్లో వేసాను కోస్తూనే ఫాస్ట్ ఫాస్ట్గా. అందుకే మీకు ఆ వీడియో చూపించలేకపోయాను. ఇంకొంచెం ఉంది, అది కోసేప్పుడు చూపిస్తే. ఇది చూడండి గార్డెన్ అంతా ఊడ్చేసాను, ఎంత నీట్గా ఉందో చూడండి. అదంతా ఇగో ఎత్తి ఈ టబ్లో వేసేసి దానిపైన మట్టి వేసాను. ఇంకా ఆకులన్నీ కూడా బాగా నిజంగా ప్రశాంతంగా అనిపించింది గార్డెన్ మొత్తం క్లీన్ చేసినాక. లేదంటేనా అది ఆ గార్డెన్ క్లీనింగ్ లేకపోతే మాత్రం నిజంగా ఎలా అనిపిస్తుంది అంటే ఎప్పుడు చూడు ఎండిపోయిన ఆకులు అంతా దుమ్ము దుమ్ముగా ఉండింది. అందుకే మొత్తం క్లీన్ చేశాను. అందుకే ఆ చిక్కుడుకాయ హార్వెస్ట్ అయితే చూపించలేకపోయాను ఫ్రెండ్స్. మొత్తానికి నల్ల పెన్ నివారణ తర్వాత మాత్రం చాలా బాగా వచ్చింది చిక్కుడుకాయ మాత్రం. మొత్తం కడిగేసి ఆ క్లాత్లో ఆరబెట్టాను. ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా చక్కగా గార్డెన్ ఎంత పూసాయి. అయితే ఈ మధ్య శంకు ఫ్లవర్ ఒకటి బాగా వస్తుంది, ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపించింది. ఇది కూడా చాలా పువ్వులు అయితే పూసినాయి. ఈ సోమవారం శివయ్యకు చాలా ఇష్టం. అయితే మార్నింగ్ కోయటానికి ఇవి కనిపించవు అసలు, ఎర్లీ మార్నింగే కోస్తూ ఉంటాను కదా, అప్పుడు పువ్వులు పూసినాయి, కొంచెం లేటుగానే పూస్తాయి ఇవైతే. అందుకే మార్నింగ్ కోయలేదు. ఇందాకైతే ఇంకా గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు అయితే ఒక క్లిక్ అయితే తీశాను. ఇవాళ ఇది హార్వెస్ట్ పువ్వులు ఎంత బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్. తప్పకుండా నేను ఇచ్చే పోషకాలు అయితే మీరు ట్రై చేయండి. గులాబీలు ఇంత గుత్తులుగా మీ గార్డెన్లో కూడా పువ్వులు పూస్తాయి. ఏ టిప్లైనా మీరు తేలిగ్గా తీయకుండా ఈజీగా మంచి మంచి పోషకాలు అయితే ఇచ్చి చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు మల్లె చెట్టు గురించి చూపిస్తాను. అలాగే ఇంతకుముందు చూపించాను కదా కొమ్మ కటింగ్ అవన్నీ చేశాను కదా, ఇవన్నీ చూడండి ఇక్కడ కింద చూడొచ్చు. ఇదంతా కట్ చేయక ముందుకు నేను ఇంకా ఊడవలేదు, చెత్త చూడండి ఎంత ఉందో అది చెప్దామని మళ్ళీ ఈ క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. ఇది కట్ చేశాక చూడండి ఆ మొదట్లో అంత డస్ట్ అంతా ఎక్కువగా ఉండే, మొత్తం నీట్గా క్లీన్ చూసారు కదా ఫ్రెండ్స్. ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఇన్ని వచ్చాయి, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఈరోజు అయితే చిక్కుడుకాయ ఫ్రై చేయాలి. చెర్రీ టమాటాస్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి కానీ నేనే ఆ మొక్క, ఆ చెర్రీ టమాటాస్ ఏంటంటే ప్రతి టబ్లో అదే జర్మినేట్ అవుతుంది, అందుకే దాన్ని ఎక్కువగా నేను కేర్ చేయట్లేదు. అంటే ఎక్కువ అయిపోతున్నాయి ఆ మొక్కలు అని చెప్పేసి నేను దాన్ని అంతా పట్టించుకోకపోయినా కూడా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పళ్ళు అయితే చెర్రీ టమాటాస్. ఇవేమో దేశీ టమాటాస్ ఫస్ట్ నేను హార్వెస్ట్లో చూపించాను కదా. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియో చూసేవాళ్ళు మీకు ఎలా అనిపించిందని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి friends. Thanks for watching. Please like my video.